మూడు విధాలుగా చూసినప్పుడు ఒకటే నిజం చెప్తున్నా, చేసిన పనుల్లో అధికారులు తప్పుతూ ఉండొచ్చు, పైన వారు తప్పుతూ ఉండొచ్చు, కానీ చూసుకోవాల్సిన బాధ్యత మాకంటూ ఒక పెద్ద ఉన్నాడుగా సీఎం అని, సీఎం గారు చూసుకోవాల్సిన బాధ్యత ఉంది కదా. అడ్డమైన గడ్డి తినే ఇటు రోజా కానీ, ఇటు పక్కన తిరిగిన కొడాలి నానిగారు కానీ, ఆ పక్కన పేరు నానిగారు కానీ, చక్కని అందమైన మాటలు మాట్లాడే చక్కని బ్యాచ్ ఉంది కదండి పేటిఎమ్. బాగా బూతులు తిట్టే పేటిఎం ఉంది కదండి. అంతకుముందు నేను మాట్లాడుతున్నాను కానీ ఇంకో మాట అండి, ఏమండి బాబు చూసే ప్రజలకు ఒక మాట చెప్తున్నాను, ఆయన ఏదో గొప్ప ఈయన ఏదో గొప్ప కదండి. ఎవరు అవసరాలు తీర్చాలో ఎవరికి ఏం చేయాలో తెలియకుండా పరిపాలించే పరిస్థితికి అధికారులు వచ్చారు, ఇక్కడ ఉన్న పైన అధికారి నాయకులు వచ్చారు, అంతకని పెద్ద నాయకుడు ఆయన వచ్చారు. మా పరిస్థితి రోడ్డు మీద సంచి, సంకలో బ్యాగు, చేత్తో ముఠ, పోయి పక్క రాష్ట్రానికి పోయి భోజనం కోసం వస్తున్నామని. నువ్వేం పీకావా ఐదు సంవత్సరాల నుంచి చెప్పాలి కదా. ఏం చెప్పావు నువ్వు? ఇచ్చేస్తున్నాను మీకు ఇక్కడ ఉందన్నావు, ఇలా గుప్పుడు పెట్టావు. గుప్పిట్లో ఉన్న నవరత్నాలు కాదు, నలిపేసే రత్నాలు ఉన్న దగ్గర వేసావు. ఏది నా బతుకు? ఎక్కడికో పోయి భోజనం కోసం నా పిల్లలకి తెచ్చుకుంటున్నాను. నువ్వేమైనా ఇచ్చావా? ఏ చేస్తున్నాను అన్నావు. నా భార్య కిందడిపోతే నువ్వు ఆరోగ్యశ్రీ అన్నావు, రాస్తే అదే హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ హాస్పిటల్, అబ్బాబ్బా గాంధీ హాస్పిటల్ పెద్ద పేరు ramachandrapuram, దాంట్లోకి వెళ్తే నలభై వేలు వేసారు. నేను ఎక్కడ తెచ్చుకోగలను? నీలాంటి వాళ్ళు ఇచ్చిన చొక్కా వేసుకున్నాను, నీలాంటి వాళ్ళు ఇచ్చిన చొక్కా వేసుకున్నాను.
పరిపాలన ఏం చక్కగా లేదంటారు, నవరత్నాలు పథకాలు అందిస్తున్నారు, వాటితో జనం హ్యాపీగా లేరంటారు.
నవరత్న ఇచ్చావు, నవరత్న ఇచ్చావు నువ్వు కన్నా ముందు నవరత్నాలు, ఈ నవరత్నాలన్నీ గతం ఎనభై మూడులో ఇచ్చారు. అప్పటికి నేను ఇంకా చదువుకుంటున్నాను. ఆ టైంలోనే మధ్యాహ్నం భోజనం చెప్పేదినండి.
ఎవరైనా ఇస్తారంటారు
ఆ టైంలోనే ఎన్టీ రామారావు గారు వచ్చి భవతీ పిచ్చాంది అని తెచ్చి రెండు రూపాయలు కిలో బియ్యం, మధ్యాహ్నం భోజన పథకం, అయ్యో పిల్లలకి ఇలా ఉండాలి, ఈ నిక్కర్లు ఉండాలి, ఇవి ఉండాలి, మాకంటూ సొక్క అంటూ అని ఆనాడు రామారావు గారు తెచ్చిన పరిపాలనలో పివి నరసింహారావు గారు ఉన్న టైంలోనే రోడ్డు మీద కూర్చుని ఆయన ధర్నా చేసి తెచ్చిన రోజులు అయ్యి. ఇప్పుడు పిల్లలకు తెలియవు, ఇప్పుడు పిల్లలకు తెలియవు, మాకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు చదువుకోవచ్చు, గొప్పోడు కావచ్చు, ఎన్నైనా కావచ్చు, కానీ పరిపాలించే విధానంలోనే ఆయన ఎవరెవరికో సలహాదారులకు ఇచ్చి ఈయన ఇరుకులో పడ్డాడు.
హ్మ్. హ్మ్.
నిజం చెప్పాలంటే ఈయన మేధావే, కానీ ఉపయోగించే మేధావి కాదు.
సో ఎ- ఎవరు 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 ముఖ్యమంత్రిగా ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు ఫైనల్గా?
ఎవరండి?
ఫైనల్గా ఎవరు ముఖ్యమంత్రిగా ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు?
సరైన ఎడ్యుకేషన్ ఉండి, అండర్స్టాండింగ్ ఉండి, ఇప్పుడున్న ఫ్యూచరు అంటే మా పరిస్థితి అయిపోయింది, అయిపోతుంది, మీ పరిస్థితి కూడా అయిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాలు ఎసరికి అయిపోయింది.
హ్మ్.
ఇక రాబోయే కాలానికి రావాలంటే సరైన ఎడ్యుకేషన్ రావాలంటే ఒక లోకసత్తా నాయకుడు ఆయన ఉన్నారు కదా, కలెక్టర్ గారు, ఆయన చెప్పిన ఎవరండి, నారాయణ గారు, ఆయన రావట్లేదు.
హ్మ్. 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 జేపీ గారు. జేపీ గారు, జయప్రకాష్ నారాయణ. మరి ఆయనేమో లేరు కదా ఇప్పుడు ప్రతిపక్షంలో. హ్మ్.
ఎందుకంటే కుళ్ళు కుళ్ళు సమాజంలోకి ఎంత కుళ్ళు కడుగుతాను నేను అని చెప్పేసి ఆయన ఉన్నాడు.
అలాంటి వ్యక్తి ఉండాలంటున్నారు. హ్మ్. హ్మ్.
ఆయనకు సపోర్ట్గా మనం ఉంటే ఆయన వద్దురు.
ఓకే. హ్మ్.
అలాగే బీహారు, ఆంధ్రప్రదేశ్ సేమ్ రెండు అయినాయి.
హ్మ్. అలా అయిపోయిందంటారా? అంత దారుణంగా అయిపోయిందంటారా?
అయ్యింది అయ్యింది.
హ్మ్.
కావాలంటే మీరు రండి.
హ్మ్.
పంచాయతీల సొమ్ము అమ్ముకోవడానికి నువ్వెవడవయ్యా?
హ్మ్.
పంచాయతీల పక్క పెట్టి రంగులేసుకోవడానికి నువ్వెవడవయ్యా?
హ్మ్.
పదమూడు వందల యాభై కోట్ల రూపాయలు నువ్వు రంగులేసుకోవడం ఏంటయ్యా?
హ్మ్.
పోలీసు వ్యవస్థను నాశనం చేసావు, రెవెన్యూ శాఖను నాశనం చేసావు, రోడ్డు రవాణా శాఖను నాశనం చేసావు, ఇరిగేషన్ నాశనం చేసావు,
హ్మ్. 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 ఓకే.
అగ్రికల్చర్ నాశనం చేసావు, పవర్ నాశనం చేసావు.
హ్మ్.
అది నీకు తెలిసి జరిగిందా, నీకు తెలియకుండా జరిగిందా?
హ్మ్. హ్మ్.
నీకు ఎదర మినిస్టర్ని పెడుతున్నావు అనుకో, మినిస్టర్ని పెట్టినప్పుడు ఏం చేయాలి నువ్వు?
హ్మ్. హ్మ్.
ఆడు కరెక్ట్గా చేస్తాడా లేదా, ఆడి పరిస్థితి ఏంటి, వీడికి స్వార్థం ఉందా లేకుంటే కరెక్ట్గా చేస్తాడా అని తెలుసుకుని కదా ఆడికి పదవి ఇవ్వాలి నువ్వు.
ఓకే. హ్మ్. రైట్.
నిన్ను అక్కడ ఎందుకు కూర్చోబెట్టిన సింహాసనంలో?
మార్చాలంటారు. ప్రభుత్వం అయితే మార్చాలంటారు.
ప్రభుత్వం అయితే మా దృష్టిలో ఒకవేళ పొరపాటు నిన్న ఈవీఎంలు తేడా వచ్చి పోతే ఏమో కానీ పైన నరేంద్ర మోడీ అలాంటివాడే, రిలయన్స్ కంపెనీకి అమ్ముడిపోయిన మహానుభావుడు, కిందన్న ఇరవై నాలుగు రాష్ట్రాల్లో ఉన్న ముఖ్యమంత్రుల్లో ఈ మధ్యకాలంలో తెలంగాణలో గెలిచేటువంటి కాంగ్రెస్లోని రేవంత్ రెడ్డి, ఆయన ఏదో కొంచెం ఫైట్ చేస్తాడు తప్ప మాటల్లో తప్ప చేతల్లో చూపించండి.
హ్మ్. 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 ఈయన హ్మ్. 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 రేవంత్ రెడ్డి. హ్మ్. హ్మ్. రైట్.
ఎవరికండి మీరు ఎవరికిచ్చారు అంతంత సంపాదన వచ్చి దాంట్లో ఫ్రీ పెట్టాల్సింది ఎవరు చెప్పండి నీకు?
హ్మ్. హ్మ్.
పక్కన మేము పక్కకి సిక్కిపోయి ఉన్నాం.
నీళ్ళు పెడతానంటున్నారు కదా ఫ్రీ బస్సు. ఈయన ఇప్పుడు జగన్ గారు పెడుతున్నారు, అలాగే Chandrababu గారు కూడా వస్తే ఆయన కూడా పెడతానన్నారు.
మేము మాటకు సమాధానం చెప్తానండి.
హ్మ్.
ఫ్రీగా పెట్టారండి.
హ్మ్.
ఫ్రీగా పెట్టండి నువ్వెవడవయ్యా అంటే ఆడికి కాలు చేతులు ఫ్రీగా పెట్టావా?
హ్మ్. హ్మ్.
పక్కన గుడ్డు నడ్డు అలా ఉన్నారు, వాళ్ళని జాగ్రత్తగా చేసి ఒక ఓం పెట్టి వాళ్ళకి చూడు.
హ్మ్. హ్మ్.
అందుకని IT company వాళ్ళకి ఉచితమే, వీటికి ఉచితమే, లక్ష రూపాయలు జీతం దింగోడికి ఉచితమే, వీటికి ఉచితమే.
హ్మ్.
ఎందుకు వచ్చింది మీ పథకాలయ్యా?
హ్మ్.
ఇలాంటి పథకాల వల్ల మేము ఎదవలయ్యాం.
రైట్.
ఈ వేళ రోడ్డు మీద సంచెట్టుకుని తిరుగుతున్నాం.
రైట్.
మేము ఆడుకుని ఎదవలేము కదా, నీకు ఓటేసి మేము ఎదవలయ్యాం.
హ్మ్.
మాకంటూ ఒక పని కల్పించు, కష్టపడకపోతే మీ భూమి తన్ను.
రైట్.
పచ్చిగా తిట్టానని చెప్పేసి అనుకోకుండా ప్రజలారా, పచ్చిగా తిట్టాను అనుకోకుండా మా పరిస్థితి ఎలా ఉంది.
బీప్ పెడతారు. Right. Thank you.